అందరం కలవాలి. మరి ఇంతమందిని అన్ని పార్టీలను ఇక్కడ వచ్చినామంటే అన్ని పార్టీలు ఏకమై, ఒకవేళ పార్టీలు విమర్శలు చేసుకోవాలంటే ఆ పార్టీలో సమావేశాలు ఉంటాయి, ఆ పార్టీలో ధర్నాలు ఉంటాయి, ఆ పార్టీలో ఇతర పార్టీలు విమర్శించాలి.
శ్రీకాంత్, ఈ ఫోన్ మాకు ఇట్లా లేదు మీకు లేవు.
ఎందుకని ఇక్కడ మనకు చులకన ఇజ్జత్ పోయే పని, నడి రోడ్లో వచ్చి అవతల ఇతరులు కాదు. అందరం మీద మనం బీసీ యొక్క కాన్సెప్ట్ మీద, బీసీల రిజర్వేషన్ మీద మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం మనం ముందుకోవాలంటే, ఇది నెగ్గాలంటే, మనకు ఫలితం రావాలంటే అన్ని పార్టీలు ఏకమయ్యి ముందుకొచ్చి ఎక్కడైతే మనకు అన్యాయం జరుగుతుందో అక్కడ వాళ్ళ మెడలు వంచి ఈరోజు ఏ ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఎవరైనా కూడా వాటన్నిటిని మనం గమనించి బీసీలు ఏకమైతేనే ఈరోజు మనకు వచ్చేటటువంటి ఈ 42% రిజర్వేషన్ తప్పకుండా మనం సాధించుకుంటాము. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పుడు ఏ విధంగా ఉద్యమం చేసిండ్రో అన్ని పార్టీలు చేసినాయి. మరి ఆ విధంగా మనం చేసి ఈరోజు మన భావితరాలకు, మన పిల్లలకు మార్గం చూపించే విధంగా మనం కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, వేరే విషయాలు ఇక్కడ దయచేసి ఏమనుకోకండి. అన్ని పార్టీలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి పార్టీ ఇక్కడ మాట్లాడినంత మాత్రాన మనకేం కిరీటం పెద్ద రాదు. పార్టీల ధర్నాలను బరాబర్ అవతల పార్టీని విమర్శించు. నీ పార్టీ ధర్నా ఉంటే నీ పార్టీ రోడ్డు మీద వచ్చి ధర్నా చేసి విమర్శించు. అందరూ ఉన్నప్పుడు విమర్శించే భావ్యం కాదు ఇది. నేను కూడా చెప్తున్నా, మా BJP 8 మంది ఉన్నారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మా వాళ్ళు కూడా ఈరోజు గంట పదంగా చెప్తున్నారు. తప్పకుండా ఈ విషయంలో మేము తప్పకుండా స్టెప్ వేస్తామని చెప్తున్నారు. ఈ విషయాన్ని అందరూ గమనించి దయచేసి వేరే పార్టీలను విమర్శించుకోకుండా మనం సవ్యంగా ఎదుర్కోవాలని తెలియజేస్తున్నాం. అందరం కలవాలి. మరి ఇంతమందిని అన్ని పార్టీలను ఇక్కడ వచ్చినామంటే అన్ని పార్టీలు ఏకమై, ఒకవేళ పార్టీలు విమర్శలు చేసుకోవాలంటే ఆ పార్టీలో సమావేశాలు ఉంటాయి, ఆ పార్టీలో ధర్నాలు ఉంటాయి, ఆ పార్టీలో ఇతర పార్టీలు విమర్శించాలి.
శ్రీకాంత్, ఈ ఫోన్ మాకు ఇట్లా లేదు మీకు లేవు.
ఎందుకని ఇక్కడ మనకు చులకన ఇజ్జత్ పోయే పని, నడి రోడ్లో వచ్చి అవతల ఇతరులు కాదు. అందరం మీద మనం బీసీ యొక్క కాన్సెప్ట్ మీద, బీసీల రిజర్వేషన్ మీద మనం ఈరోజు పోరాటం చేస్తున్నాం. ఈ పోరాటం మనం ముందుకోవాలంటే, ఇది నెగ్గాలంటే, మనకు ఫలితం రావాలంటే అన్ని పార్టీలు ఏకమయ్యి ముందుకొచ్చి ఎక్కడైతే మనకు అన్యాయం జరుగుతుందో అక్కడ వాళ్ళ మెడలు వంచి ఈరోజు ఏ ప్రభుత్వం కానీ, రాష్ట్ర ప్రభుత్వం కానీ, కేంద్ర ప్రభుత్వం కానీ, ఎవరైనా కూడా వాటన్నిటిని మనం గమనించి బీసీలు ఏకమైతేనే ఈరోజు మనకు వచ్చేటటువంటి ఈ 42% రిజర్వేషన్ తప్పకుండా మనం సాధించుకుంటాము. మరి తెలంగాణ రాష్ట్రం వచ్చేటప్పుడు ఏ విధంగా ఉద్యమం చేసిండ్రో అన్ని పార్టీలు చేసినాయి. మరి ఆ విధంగా మనం చేసి ఈరోజు మన భావితరాలకు, మన పిల్లలకు మార్గం చూపించే విధంగా మనం కొట్టాలని చెప్పి తెలియజేసుకుంటూ, వేరే విషయాలు ఇక్కడ దయచేసి ఏమనుకోకండి. అన్ని పార్టీలు ఉన్నాయి. ఇక్కడ వచ్చి పార్టీ ఇక్కడ మాట్లాడినంత మాత్రాన మనకేం కిరీటం పెద్ద రాదు. పార్టీల ధర్నాలను బరాబర్ అవతల పార్టీని విమర్శించు. నీ పార్టీ ధర్నా ఉంటే నీ పార్టీ రోడ్డు మీద వచ్చి ధర్నా చేసి విమర్శించు. అందరూ ఉన్నప్పుడు విమర్శించే భావ్యం కాదు ఇది. నేను కూడా చెప్తున్నా, మా BJP 8 మంది ఉన్నారు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఉన్నారు. మా వాళ్ళు కూడా ఈరోజు గంట పదంగా చెప్తున్నారు. తప్పకుండా ఈ విషయంలో మేము తప్పకుండా స్టెప్ వేస్తామని చెప్తున్నారు. ఈ విషయాన్ని అందరూ గమనించి దయచేసి వేరే పార్టీలను విమర్శించుకోకుండా మనం సవ్యంగా ఎదుర్కోవాలని తెలియజేస్తున్నాం.